శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున అనాయాసేన మరణం ఈ విషయం గురించి తెలుసుకుందామండి. ఇది అందరూ కూడా తెలుసుకోదగ్గ చాలా ముఖ్య విషయం అండి. అనాయాసేన మరణం. మన పూర్వీకులు పూర్వకాలంలో అయితే గుడికి వెళ్ళినప్పుడు దర్శనం అయ్యాక గుడి నుండి బయటకు వచ్చే ముందు కొంతసేపు గుడి మంటపంలో కానీ ప్రాకారం లోపల కానీ కొంతసేపు కూర్చొని ఓ చిన్న ప్రార్థన చేసేవారు అప్పట్లో. అదేంటంటే, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పరమేశ్వరాహ అని చేసేవారు. మీరు గుడి లోపలికి వెళ్ళినప్పుడు దేవుడి ముందు నిల్చొని మీ రెండు చేతులను జోడించి కళ్ళు తెరిచి ప్రశాంతమైన మనసుతో దేవుణ్ణి దర్శనం చేసుకోండి. దర్శనమై గుడి బయటకు వచ్చాక గుడి మంటపంలో కూర్చొని కళ్ళు మూసుకొని అప్పుడు మళ్ళీ భగవంతుని రూపాన్ని గుర్తు తెచ్చుకొని ఆయన్ను ఈ క్రింది విధంగా అడగండి అని చెప్పి అర్థం అనమాట. ఏమడగాలి మనం దేవుడి గుడిలో దర్శనానంతరం గుడిలో కూర్చున్న తర్వాత అనాయాసేన మరణం అని అడగాలి. నాకు నొప్పి లేకుండా, బాధ కానీ లేకుండా, ఎవరి చేత సేవలు చేయించుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరిని చికాకుల్ని పడనీయకుండా, మానసికంగా నేను బాధపడకుండా హాయిగా సంతోషంగా మరణించాలి. నాకు ఆ మరణాన్ని ప్రసాదించు తండ్రి అని భగవంతుని వేడుకోవాలి. అలాగే వినా దైన్యేన జీవనం అంటే నాకు ఎవరి మీద ఆధారపడకుండా, నేను జీవితంలో ఎవరి ముందు తలవంచకుండా, ఎవరిని నొప్పించకుండా, ఎవరి దగ్గర పైసా అప్పు చేయకుండా, నేను ఎవరి వద్ద చులకన కాకుండా ఉండే జీవితాన్ని నాకు ప్రసాదించు పరమేశ్వర అని వేడుకోవాలి. తర్వాత దేహాంతే తవ సాన్నిధ్యం అంటే మృత్యువు నా వద్దకు వచ్చినప్పుడు నేను నిన్ను దర్శించుకునే విధంగా దీవించు తండ్రి అని చెప్పి దేవుణ్ణి ప్రార్థించాలండి. దేహిమే పరమేశ్వర అంటే, ఓ పరమేశ్వర, నాకు ఇప్పుడు నేను చెప్పబోయే మూడు వరాలను ప్రసాదించమని నిన్ను నేను ప్రార్థిస్తున్నాను అన్నాడు. ఆ మూడు వరాలు ఏంటో తెలుసా అంటే, దేవుణ్ణి మనం అడిగేది అనుక్షణం నీ ప్రార్థనలోనే నీ నామస్మరణలోనే గడిపే విధంగా నన్ను అనుగ్రహించు తండ్రి.
నేను ప్రార్థనతో నన్ను ఉత్తమమైన మార్గంలోకి తీసుకువెళ్ళు చెడు ఆలోచన నుంచి అని. తర్వాత రెండోది ఏంటంటే, ఎప్పుడూ కూడా నేను నిన్ను నాకు కానీ, నా బిడ్డలకు కానీ, సంపదలు కానీ, పేరు ప్రఖ్యాతులు కానీ ఇవ్వమని అడగను. కానీ నాకు నువ్వు ఉత్తమమైనటువంటి నీ సాన్నిధ్యాన్ని అనుగ్రహిస్తే చాలు తండ్రి. ఇక మూడోది, నాకు ఎప్పుడూ కూడా నువ్వు సదా అండగా ఉండాలి, అండగా ఉండి నన్ను ఉత్తమమైన మార్గంలో నడిపించాలి స్వామి. ఇదండి మూడు వరాలు. ఇలా మనం ఎప్పుడు గుడికి వెళ్ళినా సరే ఇప్పుడు మనం అనుకున్నటువంటి విషయాలు గుర్తుంచుకొని ప్రవర్తిస్తే మనకు ఏమి కావాలో అవి అన్నీ కూడా సమకూరుస్తాడు భగవంతుడు. మనం అడగకుండానే ఆయనే ప్రసాదిస్తాడు. ఇది మర్చిపోవద్దండి, గుడికి వెళ్ళినప్పుడు మనం చేయాల్సింది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ప్రాణాపాయంలో ఉన్నవాడి జాతకం చూసిన తర్వాత భగవంతుడు వాడిని ఇలా అంటాడు. ప్రాణాపాయంలో ఉన్నప్పుడు భగవంతుడా నన్ను రక్షించు, నా ప్రాణాలను రక్షించు, నా బిడ్డ పాపల్ని నేను మళ్ళీ చూసుకునేలా చెయ్యి అని ప్రార్థిస్తాం మనం. అప్పుడు ఏమంటాడంటే దేవుడు, ఒరేయ్ నీ జాతకం చూసింట్రా, నువ్వు ఎప్పుడైనా సరే పుణ్యం చేసావా? నీ భార్య చేసిందా? నీ బిడ్డలు చేశారా? నీ మిత్రులు నీకు పుణ్యం ధారపోసారా? మీ గురువుల అనుగ్రహం నీకుందా? నీకు పుణ్యం లేదు, నీకు ధారపోసిన పుణ్యం లేదు, మరి నేను ఎక్కడి నుంచి తెచ్చేదిరా నీ ప్రాణాన్ని? అనుభవించు నీ కర్మ అని వదిలేస్తాడు భగవంతుడు. అంటే వాడికి ఇంకా చావేశారణ్యం. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, మన పుణ్యం మన జాతకంలో గురు రూపంలో కనిపిస్తుంది. గురు అనుగ్రహం ఉన్నదా? గురు దృష్టి ఉన్నదా? శుభగ్రహ దృష్టి ఉందా? ఉంటే బ్రతికిపోతాం, లేకపోతే బాధపడాలి, తప్పదండి. పాపం అంటే శరీరాన్ని తద్వారా మనసును బాధ పెట్టడం అవుతుంది. మనసు బాధపడితే మరి పాపకర్మ క్షయం అవుతుంది. మనసు సుఖపడితే పుణ్యకర్మ క్షయం అవుతుంది కూడా. పాపానికి పుణ్యానికి కారణం మన మనసేనండి. ఆ మనసు చలించకుండా ఉంటే పుణ్యము లేదు, పాపము లేదు. అదే అకర్మ, వికర్మ, సుకర్మ. కోరిక లేకుండా చేస్తే కర్మ మనసును పట్టుకోదు కదా. మరి తాత ముత్తాతలు చేసినటువంటి పుణ్యఫలం, పాపఫలం తప్పక పిల్లలకు వస్తుంది, వచ్చి తీరుతుంది. మన పూర్వీకులు ఏదైనా పాపం చేయటం కానీ, లేకపోతే పాముల్ని చంపటం కానీ, గోహత్యలు చేయటం కానీ, ఇలాంటివి ఏవైనా చేసినట్లయితే ఆ బాధ, ఆ శాపం ఒక పాపం చుట్టుకుని ఉంటుంది. అందుకు చక్కని ఉదాహరణగా చెప్పుకోవాలంటే పిల్లలు ఎదుగుదల ఉండదు, పిల్లలు సక్రమంగా పుట్టరు, వివేకవంతులై ఉండరు, పిల్లలు మందమతులుగా పుడుతూ ఉంటారు. అలాగే ఆ కుటుంబం ఎప్పుడు దారిద్ర్యంలో ఉంటుంది, అనారోగ్యంతో ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు విఫలయత్నాలు చేసినా సరే అనుకున్న పనులు సాగవు. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు జరగవు, మగపిల్లలకు ఉద్యోగాలు రావు. ఎప్పుడు ఆ ఇంట్లో దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. ఇది మన పూర్వీకులు చేసినటువంటి పురాకృత పాపకర్మల ఫలితమే అని చెప్పి ఏనాడో మనకు కర్మ విపాక శాస్త్రం అని ఒకటి ఉందండి, దాంట్లో తెలియజేయబడింది. మరి ఆ పుణ్యమే వాళ్ళు కనుక ఏదైనా పుణ్యాలు చేస్తే మనల్ని గొప్పవాళ్ళంగా చేస్తుంది, నీ మనుమల్ని కాపాడుతుంది కూడా, మీ వంశాన్ని కాపాడుతుంది కూడా. ఇదే మన జాతకంలో రెండో ఇల్లు, తొమ్మిదో ఇల్లు స్పష్టంగా చెప్తుంది. అంటే సెకండ్ హౌస్, నైన్త్ హౌస్ అని ఉంటాయి. వాటిలో చూడంగానే తెలిసిపోతుంది జాతకంలో. మనం చేసిన పాపాలు, ప్రారబ్ధ కర్మలు, మన పితృదేవతలు చేసిన పుణ్య ఫలితం వలన బ్రతికి బయటపడతాం. వారి పుణ్యఫలం మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఒక్కోసారి మన పితృదేవతలు కానీ, లేకపోతే మన తండ్రులు కానీ, మనం తాత ముత్తాతలు కానీ ఓపిక లేక వాళ్ళ తండ్రులకు సంబంధించి పితృకార్యాలు చేయకపోయినా అవి పాపాలై శాపాలై మనకి చుట్టుకుంటూ ఉంటాయి. కాబట్టి మా ఇంట్లో ఆచారం లేదు, మా ఇంట్లో అది వంశంలోనే లేదు, తద్దినాలు పెట్టడం, మాసికాలు చేయటం, లేకపోతే సంవత్సరికాలు చేయటం, ప్రతి సంవత్సరం పెట్టేటువంటి ఇది ఉంది కదండి తద్దినం అలాంటివి అని అనుకోకూడదు. అవి మీ దగ్గర నుంచే ప్రారంభించాలి. అది ఒక వైదిక ధర్మ ఆచారం ప్రకారం కేవలం బ్రాహ్మణులే తద్దినాలు పెట్టాలి, అవన్నీ నిర్వహించాలని లేదండి. మిగతా కులాల వాళ్ళు కూడా సంవత్సరంలో వాళ్ళ నాన్నలు కానీ వాళ్ళ అమ్మలు కానీ పోయిన రోజున చక్కగా ఒక బ్రాహ్మణుడికి తీసుకెళ్ళి మొత్తం ఆహార పదార్థాలన్నీ కలిపి వాళ్ళకి ఒక బిస్తర్లో పెట్టి వాళ్ళకి ఒక సేవగా అందజేసి వాళ్ళ నాన్న పేరు గోత్రం చెప్తే ఆ పుణ్యం వస్తుంది. ఆ రోజున వాళ్ళ నాన్నగారు సంతోషిస్తారు. అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు, మతాలకు కాదండి, హిందూ మతమే పాటిస్తే చాలా మంచిది. కాబట్టి మనకు తెలిసినంత వరకు ఏదో పెద్దవాళ్ళు చేసినటువంటి పాపాలు, పెద్దవాళ్ళు చేసినటువంటి తప్పులు సరిదిద్దుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చేసినటువంటి తప్పులు ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. మనం కూడా ఆ తప్పుల్ని మళ్ళీ పునరావృతం చేసుకుంటూ చేసుకుంటూ పాపాలు కర్మలు చేసుకుంటూ తద్దినాలు పెట్టకుండా, లేకపోతే ఇంకేదైనా చేయకుండా దోషాలతో నివారిస్తూ, పాముల్ని చంపుతూ, గోవుల్ని కొడుతూ, ఇలాంటివన్నీ ఏదైనా గోహింస చేస్తూ ఇలాంటివి గడిపితే నీకు పర్వాలే. నీ అనంతరం నీ మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళకి తప్పనిసరిగా వంశంలో ఇలాంటివన్నీ కూడా దరిద్రాలన్నీ చుట్టుకుంటాయి, ఇప్పుడు అనారోగ్యాలు చుట్టుకుంటాయి. ఇవి చుట్టుకోకుండా ఉండాలి అని అంటే మన పెద్దలు చేసినటువంటి తప్పులను మనం సరిదిద్దుకోవాలి. తప్పనిసరిగా కర్మల్ని ఆచరించాలి. మన వైదిక ధర్మం, ఆర్ష ధర్మం ఏది చెప్తుందో, పితృ కార్యక్రమాలకు సంబంధించి, పితృదేవతలకు సంబంధించి ఎలాంటి పనులు చేయాలో అలాంటివి చెయ్యాలండి. నిజంగా మరి ఇదేదో బూటకం మాత్రం కాదు కదా. వేదాలు ఎన్ని ఉన్నాయి మనకి తెలుసు, మరి ఆర్ష ధర్మాలు ఎన్ని ఉన్నాయో తెలుసు, మరి బోల్డు బోల్డు గ్రంథాలు ఉంటాయి. మరి మిగతా మతాల్లో ఖురాన్ ఎలా ఉందో, బైబిల్ ఎలా ఉందో, అలాగే మన హిందూ మతంలో కూడా ఎన్నెన్నో గ్రంథాలు, ఎన్నెన్నో గ్రంథాలు ఉన్నాయి. మరి ఆ గ్రంథాల్లో రాసినవన్నీ కూడా పిచ్చిగా రాశారా పూర్వం ఉన్నవాళ్ళు? వాటిని చదువుతూ ఉంటే, ఒకసారి మనం ఆడియో క్యాసెట్స్ వింటూ ఉంటే, వీడియో రూపేణ వింటూ ఉంటే, ఇన్ని ధర్మాలు, ఇన్ని వేదాలు, ఇన్ని మంత్రాలు మరి ఎక్కడి నుంచి వచ్చాయండి? నమ్మకం లేదా? నమ్మకం ఉంచుకోవాలండి. ఇది భారతీయం అండి. భారతీయులుగా పుట్టడం సదాచారం, సనాతన ధర్మాచారం కూడా అది మనం పాటించాలి. భారతీయులుగా పుట్టినందుకు గర్వపడదామండి, గర్వపడదాం. మనకున్న శాస్త్రాలు, మనకున్న వేదాలు, మనకున్న ఆర్ష ధర్మాలు, మనకున్నటువంటి కర్మ పరిపక్వతలు ఇవన్నీ విదేశీయులకు ఉన్నాయా? విదేశీయులు వచ్చే మన దేశంలో అవన్నీ ఆచరిస్తున్నారు. పుష్కరాలకు వచ్చి పుష్కర స్నానం చేస్తున్నారు, కుంభమేళకు వచ్చి కుంభమేళలో స్నానాలు చేస్తున్నారు. వాళ్ళకున్న భక్తి మనకి ఏమాత్రం లేకుండా మనం ఈసడించుకొని ఏమిటి చాదస్తాం అని అనుకుంటే చివరికి చపల చిత్తం అయ్యి మెంటల్ వస్తుంది, అంతకన్నా ఏం లేదు. మనం మనం పాటించుకుందాం, గౌరవించుకుందాం. మన పితృదేవతల్ని మనం తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి స్మరించుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.